A P C M Chandrababu Naidu ఇంట్లో తాజాగా తీవ్ర విషాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే. తన సోదరుడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్యం విషమంగా ఉండడంతో నేడు హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. దీంతో ఆయన కుటుంబ సభ్యులు ఈ సంఘటనని జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా రామ్మూర్తి నాయుడు కొడుకు అయిన టాలీవుడ్ నటుడు నారా రోహిత్ తన తండ్రి మరణంని అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. ఇక ఈ సమయంలో నారా రోహిత్ తన తండ్రి ఆఖరి కోరిక తీర్చలేకపోయానన్న బాధ మరింత వెంటాడుతుందని తెలిసిందే. అదేంటంటే రీసెంట్గా నారా రోహిత్కి ప్రతినిధి టూ హీరోయిన్ శిరీషతో ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. ఈ వేడుకకి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు, ఇరు కుటుంబాల పెద్దలతో పాటు అత్యంత సన్నిహితులు హాజరయ్యారు. దీంతో త్వరలోనే పెళ్లి ముహూర్తం కూడా ఫిక్స్ చేయగా అంతలోనే రామ్మూర్తి ఈ లోకంని వదిలి వెళ్లారు. ఇక తన తండ్రి తన పెళ్లి చూడకుండానే వెళ్లిపోయారని నారా లోకేష్ చాలా బాధపడుతున్నట్టు తెలిసింది. ఇక రామ్మూర్తి చివరి చూపులకి ఆయన కుటుంబ సభ్యులు, రాజకీయ నాయకులు రాగా సీఎం చంద్రబాబు నాయుడు ఇంకా హైదరాబాద్కి చేరుకోలేనట్టు తెలిసిందే. కారణం చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో ఉండగా విషయం తెలిసిన వెంటనే హైదరాబాద్కి వస్తున్నారు. దీంతో ఆయన ఇక్కడ చేరుకోవడానికి కాస్త సమయం పడుతుందని తెలిసిందే. నిజానికి చంద్రబాబు ఢిల్లీలో మీడియా సంస్థ నిర్వహిస్తున్న కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉండేను. ఇక దాని తర్వాత నేడు మహారాష్ట్రకెళ్లి అక్కడ రెండు రోజులు బీజేపీకి మద్దతుగా ఎన్నికల ప్రచారం చేయాలని ఒక షెడ్యూల్ పెట్టుకున్నారు. దీంతో ఆ షెడ్యూల్ని కూడా ఫిక్స్ చేశారు. అలాగే మహారాష్ట్రలో సీఎం షిండేతో కూడా మీటింగ్ ఉంది. దీంతో ఢిల్లీలో ఉండగానే చంద్రబాబు నాయుడికి తన సోదరుడి ఆరోగ్యం బాలేదని, విషమంగా ఉందని తెలియడంతో వెంటనే మహారాష్ట్ర పర్యటనను క్యాన్సిల్ చేసుకున్నారు. ఇక ఉదయం తాను బాబాయ్ ఆరోగ్యం విషమంగా ఉందని తెలియడంతో నారా లోకేష్ అసెంబ్లీ నుండి వెంటనే హైదరాబాద్కి చేరుకున్నాడు. ఇక రామ్మూర్తి నాయుడు, రామ నారా ఖర్జూర నాయుడు, అమ్మనమ్మ దంపతులకి రెండో కుమారుడు, ఆయనకి ఇద్దరు పిల్లలు. వారిలో ఒకరు నటుడు రోహిత్ కాగా రెండో కుమారుడు గిరీష్. అయితే రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చిత్తూరు జిల్లా చంద్రగిరి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఆ తర్వాత కొంతకాలానికి అనారోగ్య కారణాలతో రామ్మూర్తి నాయుడు రాజకీయాల నుంచి తప్పుకున్నారు.